మనకి ఈ మానస అనే కంపెనీ ఏదైతే కుటుంబానికి సంబంధించిందో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి ఆధారాలు అక్కడ సూపర్ లేని కాడికి ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ కదా టుడే ఇట్ ఈస్ రైస్ టుమోరో ఇట్ కెన్ బి ఫర్ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ కూడా ఉన్నట్టే కదా సాయి భాస్కర్ క్వాలిటీ క్వాలిటీ ఎంటర్ప్రైజ్ ఎంటర్ప్రైజ్ శ్రీ బ్రదర్స్ ఇలాంటి నెగ్లిజెన్స్ కదా కసాబ్ లాంటి వాళ్ళు వచ్చేసి దూరింది అండ్ వచ్చేసిరింది అంత ఈజీగా అలా తీసుకున్నారు అందరూ కమ్ పోలీస్ అథారిటీస్ టు ఇట్ సో ఈజీలీ మేము రిపీటెడ్గా రెడ్ ఫ్లాగ్స్ చూపిస్తున్నప్పుడల్లా మీరు ఎవరు మా ఏమి చేయకపోతే అట్లా టుడేంటి ఒకసారి ఇది అలవాటు అయినప్పుడు రేపు ఏమొస్తే మనకేం తెలుసు what do we do these guys are not making any attempt we don't know we are struggling to get into the ship huh? whether is it intentional or is it really because of seas my contention is this what if there are some explosives you never know no? and i'm not seeing any enough uh, push from the port authority side you guys are taking it very lightly huh ఈజ్ ఆఫ్ బిజినెస్ అంటే స్మగ్లర్స్ ఈజ్ స్మగ్లర్స్ కాదు కదా ఎకో సిస్టింగ్ స్మగ్లర్స్ ఇన్ కాకినాడ నేను అంటుంది ఇదే దానికి చేయగలినం మీరు దాన్ని చేయలేకపోతుంది యువర్ ఇంటెన్షన్స్ వెరీ క్లియర్ కదా మీరేం చేయాలి ఇక్కడ తీసుకోవచ్చు ఇవి కూడా సెంట్ త్రీ షిప్స్ లాస్ట్ డౌన్ రౌండ్ టూర్ లాక్ దా దే బీన్ రెడీ ఇఫ్ ది ఆర్ సిన్సియర్ ఏమి కనిపించట్లేదు యూ థింక్ దిస్ ఆల్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ యూ నో హౌ డేంజరస్ ఆపరేటింగ్ అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకుంటారు అంటే మీరు కంపెనీలు కొని పోర్టులు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేచ్చా ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ పాసెస్ ఎవడేం చేయడం ఇట్ కమ్స్ టు నేషనల్ సెక్యూరిటీ నోన్ యోర్ బాసెస్ హూజ్ యూర్ సి బాస్క్ ప్రవీణ్ ఆదిత్య టు కమ్ టు మంగళగిరి అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం మీ బాస్క్ తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పీడిఎస్ తాగుద్దా ఇది ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావని నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక థ్రెట్ నిన్న ఆఫీస్లో కూడా వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీవితాలు పో జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు పోయాయి కోర్టు ఏంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి సీజ్ ద షిప్ ఇఫ్ ఎనీ ప్రెషర్ కమ్స్ ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ విల్ సీ ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా నో వన్ అలౌస్ మీ టు బిహేవ్ ఎవర్ సిన్స్ ఐ టుక్ చార్జ్ ఫ్రమ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సార్ ఐ ఫర్ సిక్స్ ఒక తప్పు మియర్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు యుట్టింగ్ యూస్ టు స్మగ్లర్స్ స్మగ్లర్ రైస్ తాగుతాడా